మహాభారతం ప్రపంచంలోనే అతిపెద్ద కథ. కాని ఆ కథలో అతిపెద్ద మలుపు, అతిపెద్ద ప్రశ్న దాగింది. అది కురుక్షేత్ర మహాసంగ్రామం. యుద్ధం మొదలైంది. పాండవుల పక్షాన సాక్షాత్తు శ్రీకృష్ణుడున్నాడు. అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు. కాని మొదటి రోజే పాండవుల సైన్యం ఎందుకు దెబ్బతింది? అది భీష్ముడి చేతుల్లో. కౌరవుల సైన్యంలో ఉన్నది దుర్యోధనుడు, దుశ్శాసనుడు. కాని పాండవుల సైన్యాన్ని ముప్పుతిప్పలు పెట్టిన మొదటి రోజు వెనుక ఉన్న అసలు రహస్యమేమిటి? దీని గురించి మనకు తెలియని పాయింట్స్ చాలా ఉన్నాయి. ఈరోజు ఆ పాయింట్స్ను డీటెయిల్డ్గా చర్చిద్దాం. Let's get into the video. కురుక్షేత్రంలో అడుగుపెట్టడానికి ముందు రెండు వైపులా సైన్యాలు సమంగానే ఉన్నాయి. 10 అక్షౌహిణుల సైన్యం కౌరవుల వైపు, 7 అక్షౌహిణుల సైన్యం పాండవుల వైపు. సంఖ్యలో పాండవులు కాస్త వెనుకబడి ఉన్నా వారికి ఉన్నది శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు, ద్రౌపది బిడ్డలు వంటి వీరులు. కాని వ్యూహరచనలో కౌరవులు ఒక అడుగు ముందే ఉన్నారు.
Bhishma's chariot charging forward like a storm, arrows raining across the battlefield.
ఎలాగంటే కౌరవుల సేనాధిపతి భీష్మాచార్యుడు, అజేయుడు. ఆయన ముందు అర్జునుడు, భీముడు కూడా చిన్నపిల్లలే. ఎందుకంటే ఆయనకు స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది. ఆయన్ని ఎవరూ ఓడించలేరు. పాండవుల సేనాధిపతి దృష్టద్యుమ్నుడు. ద్రోణుణ్ణి చంపడానికే పుట్టినవాడు. కాని భీష్ముడి అంతటి అనుభవం, వ్యూహజ్ఞానం ఆయనకు లేదు. శ్రీకృష్ణుడు ఉన్నా ఆయన ఆయుధం పట్టననే నియమం పెట్టుకున్నారు. అందుకే భీష్ముణ్ణి ఎదుర్కొనే వ్యూహం పాండవుల దగ్గర లేదు. యుద్ధం మొదలైంది. కౌరవుల పక్షాన భీష్ముడు సర్వతోభద్ర అనే అద్భుతమైన వ్యూహాన్ని రచించాడు. అంటే నాలుగు వైపులా బలమైన పట్టు ఉండే వ్యూహం. పాండవుల సైన్యంలో రథాలు, అశ్వికదళం, కాల్బలం అన్నీ ఉన్నాయి. కాని మొదటి రోజు మధ్యాహ్నం అయ్యేసరికి సింహం వేటలా భీష్ముడు పాండవ సైన్యాన్ని చీల్చేశాడు. భీష్ముడొక్కడే 10,000 మందికి పైగా సైనికులను హతం చేశాడు. అభిమన్యుడు, సాత్వికిలాంటి వీరులు ఎంత ప్రయత్నించినా భీష్ముడి రథాన్ని ఆపలేకపోయారు. సాయంకాలం అయ్యేసరికి పాండవసేనలో భయం, నిరాశ అలుముకున్నాయి. వారికి దెబ్బ తగిలిందని స్పష్టమైంది. అసలు రహస్యం, అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇక్కడ రెండు కీలకమైన కారణాలున్నాయి. ధర్మరాజులోని బలహీనత పాండవుల సైన్యం దెబ్బతినడానికి ప్రధాన కారణం. యుధిష్ఠిరుడి యుద్ధ నిరాసక్తి. యుద్ధం మొదలవడానికి ముందు కూడా ధర్మరాజు చాలా కలత చెందారు. తన సోదరులను, గురువులను, తాతను చంపుకోవాలా అనే ధర్మసంకటంలో ఉన్నారు. ఈ మానసిక నిస్సత్తువు సైన్యాధిపతి మీద, మొత్తం సైన్యం మీద పడింది. యుద్ధాన్ని గెలవాలనే కసికన్నా చేస్తున్నది తప్పేమో అనే సందేహం వారిని వెంటాడింది. శ్రీకృష్ణుడు ఉద్దేశపూర్వక చర్య. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ఒక అడుగు ముందుంటాడు కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. మొదటి రోజున భీష్ముణ్ణి ఓడించడానికి ఆయన చాలా సులువుగా ఏదైనా వ్యూహం చెప్పి ఉండేవారు. కాని చెప్పలేదు. ఎందుకంటే భీష్ముడి బలమేమిటో, ఆయనను ఓడించడం ఎంత కష్టమో పాండవులకు తెలిస్తేనే వారు ఆయనను ఓడించడానికి కఠిన నిర్ణయం తీసుకుంటారు. శ్రీకృష్ణుడు ఏం చేశారంటే భీష్ముడి విజృంభణను కావాలనే అనుమతించాడు. పాండవులు తమ సొంత బలహీనతలను, ముఖ్యంగా ధర్మరాజులోని నిస్సత్తువను అర్థం చేసుకోవడానికి ఒక షాక్ ట్రీట్మెంట్ అవసరం. భీష్ముడి చేతిలో దెబ్బతింటే వారికి కసి పెరుగుతుంది. అప్పుడు మాత్రమే వారు భీష్ముడి మరణానికి సంబంధించిన ధర్మసూత్రాన్ని అంగీకరిస్తారు.
మొదటి రోజు రాత్రి భీష్ముడి దెబ్బకు నిరాశ చెందిన ధర్మరాజు శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు కృష్ణుడు చెప్పిన మాటలు ఈ మొత్తానికి సమాధానం. యుధిష్ఠిర, భీష్ముణ్ణి ధైర్యంతో ఎవరూ ఓడించలేరు. నువ్వు ధైర్యంగా యుద్ధం చేయగలిగితేనే నీ సైన్యం కూడా ధైర్యాన్ని పుంజుకుంటుంది. భీష్ముణ్ణి ఓడించడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం ఆయన వద్దకే వెళ్ళి ఆయన మరణ రహస్యం అడగడం. ఆశ్చర్యం ఏంటంటే ఆ రాత్రి ధర్మరాజు భీష్ముడి దగ్గరికి వెళ్ళి ఆయన్నే మరణ రహస్యం అడగడం, మరుసటి రోజు శిఖండిని రంగంలోకి దించడం. ఇదంతా మొదటి రోజు దెబ్బ తర్వాత వచ్చిన పశ్చాత్తాపం, కసి ఫలితమే. మొదటి రోజు పాండవుల ఓటమి అనేది భీష్ముడి చేతిలో ఓటమి కాదు. అది ధర్మరాజులోని నిస్సత్తువపై, వారి మానసిక బలహీనతపై వచ్చిన ఓటమి. ఈ ఓటమి వారిని గెలుపువైపు నడిపించటానికి శ్రీకృష్ణుడు వేసిన తొలి అడుగు. చూశారుగా, మహాభారతంలో జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక లోతైన అర్థం, ఒక వ్యూహం ఉంటుంది. మొదటి రోజు ఓటమి పాండవులను కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి, గెలవడానికి కావాల్సినంత కసిని, పట్టుదలను పెంచింది. ఈ అనాలిసిస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన అంశాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.